Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానన్న. మంచి ఫార్మింగ్ బుల్స్ అమ్మకానికి వచ్చాయన్న. ఈ ఫార్మింగ్ బుల్స్ అయితే పని అయితే నెంబర్ 1 అని చెప్పినాడన్న రైతన్న. రైతు పేరు వచ్చేసి యుగంధర్ రెడ్డి అన్న. గుడిదొడ్డి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులన్న. మన చుట్టుపక్కల సరే, తెలంగాణ వారైనా సరే, ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే మంచి ఫార్మింగ్ బుల్స్ వచ్చాయన్న. మన ఛానల్ నుంచి అయితే అమ్మకానికి వచ్చినాయన్న. మంచి ఫార్మింగ్ బుల్స్ అన్న, అవకాశం మిస్ చేసుకోవద్దండి అన్న. మీ వీడియోలో కూడా ఇలా మన ఛానల్ నుంచి అమ్మకానికి చేయాలంటే నా ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయగలరన్న. ఈ బుల్స్ అయితే మంచి ఫార్మింగ్ బుల్స్ అన్న. ఈ బుల్స్ కాంటాక్ట్ నెంబరు స్క్రీన్పై ఇస్తా, పూర్తి వివరాలు రైతన్నను అడిగి తెలుసుకోగలరని కోరుతున్నానన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నలు.